మిస్టర్ trivikram శ్రీనివాస్. trivikram శ్రీనివాస్ గురించి ఇప్పటివరకు అమ్మాయి ఉదయ్ భాను చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది, చెప్తూనే, ఎంత చెప్పినా చాలదు. ఎందుకంటే trivikram శ్రీనివాస్ అనేవాడు ఇక్కడ చుట్టుపక్కల గుంటూరు జిల్లా సరస్వతి పుత్రులకి నిలవైనటువంటి ప్రదేశం, ఎడ్యుకేషనల్ సెంటర్ గుంటూరు తెలుసు కదా మనకి. ఆ సరస్వతి పుత్రుడైనటువంటి వ్యక్తి trivikram శ్రీనివాస్. trivikram శ్రీనివాస్ సినిమా ఎలా ఉంది పక్కన పెట్టండి, సినిమాలో డ్యాన్స్లు ఎలా ఉన్నాయి పక్కన పెట్టండి, హీరో ఫైట్స్ ఎలా చేశాడు పక్కన పెట్టండి, కామెడీ ఎలా చేశారు పక్కన పెట్టండి. ఇవన్నీ తీసి పక్కన పెడితే ఒక్క trivikram శ్రీనివాస్ తన సినిమాల్లో ఉన్నటువంటి మా కేవలం మాటలు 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 మాటలతోటి అద్భుతంగా మనందరినీ సమ్మోహితులు చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన అతి తక్కువ మంది అనటం కంటే అందరూ ఒప్పుకునే విషయం ఒకే ఒక్కడు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో trivikram శ్రీనివాస్.